Welcome to Pragathi News. Satyavedu నియోజకవర్గం మన ఓట్లు మనం వేసుకోకపోతే దాడులు జరుగుతూనే ఉంటాయి. దానిని ఎవరూ ఆపలేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన గుర్తు ఏనుగు గుర్తుకు ఓటు వేయడానికి మనం భయపడుతున్నాం, అవునా కాదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏనుగు గుర్తు మీద రెండోసార్లు పోటీ చేస్తే రెండుసార్లు ఓడించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ని వాడుకుంటున్నారు. జై భీమ్ ధన.
మాట్లాడినటువంటి అమిత్ షా గారు వెంటనే ఆ యొక్క పదవికి రాజీనామా చేయాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరొక విషయం ఏమిటంటే అతను చెప్పడము వాస్తవమే. ఎందుకంటే మనము ఓట్లేసి వాళ్ళని అధికారంలో కూర్చోబెట్టున్నాం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మన మీద దాడులు, బాబాసాహెబ్ అంబేద్కర్ మీద విపరీతమైన దాడులు చేస్తూనే ఉంటారు. అందుగుణంగా మనమందరము ఈ రోజు కాకపోయినా రేపైనా మనం రాజ్యాధికార దిశగా ముందుకెళ్ళాలి. ఆ రాజ్యాధికార దిశగా ముందుకెళ్ళాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తు ఏనుగు గుర్తు, బాబాసాహెబ్ అంబేద్కర్ జెండా నీలి జెండా. ఈ జెండాని మనం పట్టుకోకపోతే మనకి మన మీద దాడులు ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి. రంగు రంగుల జెండాలు పట్టుకుంటే మన మీద దాడులు జరుగుతాయి. మన బాబాసాహెబ్ అంబేద్కర్ జెండా నీలి జెండాలు పట్టుకొని ఏనుగు గుర్తుకు మనం ఓట్లేస్తే మన మీద ఎలాంటి అత్యాచారాలు కానీ దాడులు కానీ జరగవు. ఎందుకంటే మనం అధికారంలో కూర్చుంటాం కాబట్టి మన మీద ఎలాంటి దాడులు కానీ అత్యాచారాలు మానభంగాలు జరగవు. అదే ఒక కమ్మోడి మీద జరుగుతున్నాయా దాడులు, ఒక రెడ్ల మీద జరుగుతున్నాయా, ఒక బ్రాహ్మణుల మీద జరుగుతున్నాయా? కేవలం దళితుల మీద, బీసీల మీద, ఎస్టీల మీద జరుగుతున్నాయి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పారు, రాజకీయ అధికారానికి ఏ జాతులు అయితే దూరంగా ఉంటాయో ఆ జాతులు అంతరించిపోతాయి, ఆ జాతుల మీద విపరీత దాడులు జరుగుతాయని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. మన సమస్యలకన్నీ పరిష్కారము, మన సమస్యల కన్నా పరిష్కారము రాజ్యాధికారమే. మన సమస్యల కన్నా పరిష్కారము రాజ్యాధికారం రావాలంటే మనం ఏం చేయాలి? ఏను గుర్తుకి మనము ఏ గుర్తుకు ఓటేయాలి? మనము ఏను గుర్తుకు ఓట్లేస్తే మన మీద అత్యాచారాలు జరగవు, దాడులు జరగవు, మానభంగాలు జరగవు. ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానకరంగా ఎవడు మాట్లాడలేడు. జై భీమ్, జై భీమ్.
A R Digital Home Needs and Furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయలు విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.